ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో సంవత్సరాలుగా పోడు భూములు సాగు చేసుకుంటున్న ఆదివాసులను అటవీ అధికారులు ఇబ్బందులకు గురి చేయవద్దని తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. ఆదిలాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఆత్రం సుగుణక్కతో కలిసి కలిసి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన గ్రామాలైన తంతోలి గ్రామ పంచాయతీ పరిధిలోని సొసైటీగూడ, అంకోలి, సిరికొండ గ్రామాల్లో పర్యటించి పోడు భూములు సాగు చేసుకుంటున్న రైతులను అటవీ అధికారులు అడ్డుకుంటున్నారని తెలుసుకుని గ్రామ పటేళ్లు, రైతులను కలిసి సాగు భూములను పరిశీలించారు. అమాయక ఆదివాసుల మీద అటవీ అధికారులు పెత్తనాన్ని సహించేది లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో త్వరలో పోడు భూములకు పట్టాలు అందజేస్తామని అటవీ అధికారులు సహకరించాలని కోరారు.
ప్రజలకు, కాంగ్రెస్ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి అయిన సుగుణక్కకు, నాతోటి వచ్చిన ఈ గ్రామ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మొన్నలే ఎలక్షన్ జరిగినాయి. సుగుణక్క కొద్ది తేడాతోని ఓడిపోవడం జరిగింది. అదే గింట గెలిచిన పడితే మనకు ఎన్నో పనులు చేయడానికి రెడీగా ఉండే. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా మనం పిలిచిన వెంటనే ఎవరు రాలు లీడర్లు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి, ఊట్నూరుకి వెళ్ళి ఒక్క ఫోన్ చేసిన వెంటనే మనతో వచ్చి మనలో కలిసి, ఏ లీడర్ కూడా ఇప్పుడు మనతో ఇట్లా ఊపుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఉన్న లీడర్లు నువ్వు ఫోన్ చేసిన వెంటనే ఎవరు రారు. కానీ మన కుటుంబ సభ్యురాలుగా మనకు ఉంటుండే, కొద్దిగా మిస్ అయింది. ఇప్పుడు అయింది, అయిపోయింది. ఇప్పుడు ఎట్లా కూడా మన గవర్నమెంట్ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ బీజేపీ వాళ్ళు గెలిచిండ్రు. అయినా కూడా వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే గవర్నమెంట్ మనది ఉన్నది కాబట్టి మీకు ఏ పని కావాలన్నా, ఇప్పుడు మీకు పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, మీకు మీకు పోడు భూముల పట్టాలు ఇంకేమన్నా ఉన్నా కూడా, ఏ పనులు కావాలన్నా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది.